Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అంటే day in my life అనమాట. ఇంట్లో నేను ఏం చేస్తా, ఇంట్లో పని, పిల్లలు, ఇక ఎట్లుంటా నేను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నా. వీడియో అస్సలు బోరింగ్ ఉండదు. ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చెక్అవుట్ చేయండి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. బ్యాక్గ్రౌండ్లో బాగా డిస్టర్బెన్స్గా ఉంది కదా, నాకు తెలుసు, కానీ ఏం చేస్తాం, నాకు టైం ఇప్పుడే కుదిరిందనమాట వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. ఇంకా పక్కన వాళ్ళు ఇక అంట్లు కడుక్కుంటున్నారు, ఇంకా ఆ సౌండ్ వస్తుంది. ఇంకా తర్వాత మా పిల్లలు లెగిస్తే నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అస్సలు టైం కుదరదు, వాళ్ళ గోల ఇంకా ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేనైతే వీడియో ఇప్పుడు ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా. ఏమనుకోమాగండి, డిస్టర్బెన్స్గా ఉంటే అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మార్నింగ్ ఇది నేను ఇంటి ముందు అట్లా ముగ్గేసాను. అంటే రోజుకొక ముగ్గేస్తూ ఉంటాను. డైలీ ఇదేనా, ఇంకేం వేరే కంటెంట్ ఏం లేదా అని చెప్పేసి అనుకుంటారేమో. ఇది వచ్చేసి మార్నింగ్ టిఫిన్ అంటే ఇక దోశలు వేద్దామని చెప్పేసి అనుకున్నా. అయితే నైట్ అన్నం చాలా మిగిలిపోయింది. అన్నం పడేయకూడదని చెప్పేసి నేనైతే మార్నింగ్ టైంలో లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా.
మీ
ఇంట్లో అన్నం మిగిలితే మీరు పడేస్తారా, లేదంటే లెమన్ రైస్ ఇలా కర్డ్ రైస్ ఏమైనా ట్రై చేస్తారా అనేది కామెంట్ చేయండి. నాకైతే పులిహోర అంటే చాలా ఇష్టం, నార్మల్గా తినేస్తూ ఉంటా. నేను డెలివరీ అవ్వక ముందు ఎంత పులిహోర తిన్నా కూడా అసలు ఏమయ్యేది కాదు, వెంటనే డైజెషన్ అయిపోయేది. కానీ డెలివరీ అయిన తర్వాత ఎక్కువ తినలేకపోతున్నా. ఇష్టం, కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, అవి ఇంకా రోజులు మారే కొద్దీ, ఏజ్ పెరిగే కొద్దీ అన్నీ బాడీ చేంజెస్ అన్నీ అవుతూ ఉంటాయి. ఇంకా నా విషయం అయితే ఇట్లా ఉందన్నమాట. నేను పులిహోర అంత ముందులాగా తినలేకపోతున్నా, ఎందుకంటే డైజెషన్ అవ్వట్లేదని చెప్పా కదా. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక అన్నం పెట్టేశాను ఒక పక్క. ఇంకా నెక్స్ట్ కూర అయితే ఇంకా నేను తోటకూర టమాటా కూర అయితే చేశాను.
ఇంకా
ఇంకా రెండు రెండు కూరలు చేయాలని అంటే ఎక్కువ జనం, అంటే ఇంట్లో తినని వాళ్ళు తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పుడల్లా 2-3 కూరలు చేయాలి అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు తినరు కాబట్టి మనకు నచ్చేది వాళ్ళకి నచ్చదు, వాళ్ళకి నచ్చేది మనకు నచ్చదు అనమాట. అందుకోసం చేయాల్సి వస్తుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. ఇంక ఇక్కడైతే ఎవరు ఉండరు కాబట్టి ఇంకా పిల్లలు మేమే కదా, ఇక ఏదన్నా ఉంటే ఒక కూర చేసినా అడ్జస్ట్ చేసుకుంటాం. ఇంకొక పక్క అయితే ఎగ్స్ అయితే ముందే బాయిల్ చేసేసాను. ఇంకా 2-3 ఎగ్స్ అయితే నేను ఎగస్ట్రా బాయిల్ చేస్తాను. ఎందుకంటే అన్నీ ఉడకపెట్టినవి అన్నీ మంచిగా రావు, కొన్ని కొన్ని అందులో పాడైతూ ఉంటాయి. ఇంకా నేను 5 ఎగ్స్ ఉడకపెడితే ఇంకా చూసారా అందులో ఒక ఎగ్స్ అయితే పాడైపోయింది. ఇంకో ఈ ఎగ్స్ అయితే ఇలా ఉందన్నమాట. దీన్ని పిల్లలకి ఎలా పెడతాం చెప్పండి, అందుకోసం అని చెప్పేసి దీన్ని పడేస్తున్నాను.
అన్నీ అంటే 5 ఎగ్స్ ఒకసారి పెట్టా కదా, అవి బాగానే ఉన్నాయి. మరి ఇదెందుకు పాడైందో అర్థం కావట్లేదు. వంట ఒక పక్క చేసుకుంటూనే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే పిల్లలు వేసాను, అవి తీసి బయట ఆరేసాను. పిల్లలు సపరేట్గా వేస్తాను నేను, 2 రోజులకు ఒకసారి పిల్లలే వేస్తా. ఇంకా మావైతే ఇంకా రోజు వేస్తూ ఉంటా, మావి సపరేట్గా వేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా బాబు స్కూల్ నుంచి వచ్చేసిండు. ఇంకా బాబుకైతే ఇంకా కాళ్ళు చేతులు కడిగిచ్చి స్నానం చేయించేసాను. డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు స్నానం చేయించిన తర్వాత. ఇంకా తర్వాత అయితే అన్నం కలిపి స్పూన్ వేసి ఇస్తే వాడే తినేస్తాడు. మొన్న మా వదిన అయితే మామిడికాయలు పంపించింది, అవి ఉంటే పిల్లలకు కోసి ఇచ్చాను. అది సరిపోలేదని చెప్పేసి ఇంకా పైనాపిల్ అయితే కట్ చేసి ఇస్తున్నా, ఇది కూడా తింటారని చెప్పేసి. ఇంకా వీడియో ఇంతటితో ఇంకా అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇంకో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరు చూడటానికి అవకాశం ఇచ్చినట్టు. So thanks for watching this video.